నీ క్యారెక్టర్ ఏంటో నాకు తెలుసు అనేసరికి లోపలికి వెళ్ళిపోయే రోహిణి కూడా వెనక్కి తిరిగి వచ్చి క్యారెక్టర్ గురించి నువ్వే మాట్లాడాలి, ఫస్ట్ నిఖిల్ని ట్రై చేసావు, వాడు వర్కౌట్ అవ్వలేదని పృథ్వీ దగ్గరికి వచ్చావు, నువ్వే మాట్లాడాలి క్యారెక్టర్ గురించి అనడం. నిజంగా నిఖిల్ కూడా ఇలా చూస్తున్నాడు అనమాట అమాయకుల్లాగా, ఏందిరా నాకు వెనకాల ఇన్ని జరుగుతున్నాయా, నాకే తెలియకుండా యష్మి నా వెనకాల ఫాలో అవుద్ది, మళ్ళీ పైపెచ్చి నేను ఫ్లడ్ చేశాను అంటది, ఇక్కడ చూస్తేనేమో కట్ చేస్తే విష్ణుప్రియ ఫస్ట్ నన్నే లవ్ చేశాను అంటుంది ఈ రోహిణి, ఏంట్రా నాకేం అర్థం కావట్లేదు బిగ్ బాస్ అన్నట్టుగా మనోడు ఎక్స్ప్రెషన్ ఇవ్వడం. కుదంతా మనోడికి ఈ పాయింట్ కొంచెం కలిసి వస్తుంది నిఖిల్కి. ఎందుకంటే నిఖిల్ అనేవాడు ఎవరిని కూడా ఫ్లడ్ చేయట్లేదు, ఇండివిజువల్గా అతన్నే అందరూ కూడా లవ్ చేస్తున్నారు, అందరూ కూడా అతన్ని ఇష్టపడుతున్నారని మనకి ఆల్రెడీ తెలిసింది. కొన్ని కొన్ని విషయాల్లో మనోడు చేసిన పనుల వల్ల యష్మి మీద ఇష్టం ఉందేమో అనుకున్నాను నేను కూడా. ఎందుకంటే అవినాష్ని నామినేట్ చేశాడు, నువ్వు అక్క అక్కడ అక్క అవినాష్ని కాదు సంథింగ్ గో గౌతమ్ని నువ్వు అక్క అనడం నాకు పదే పదే ఇష్టం లేదని నామినేట్ చేసినప్పుడు మనోడు నిఖిల్ మీద పడింది ఏత. ఏంటి మనోడు లవ్ ట్రాక్ ఉంది, యష్మి యష్మి అంటే ఇష్టమే అన్నట్టుగా పోర్ట్రేట్ అయింది బయట. కానీ యాక్చువల్గా మనోడికి లవర్ ఉంది, ఆ లవ్ స్టోరీ గురించి కూడా చెప్పాడు, బ్రేకప్ అయింది, హౌస్లోకి వచ్చాను, బయటికి వెళ్ళిన తర్వాత కాల్లో ఎల్లో పట్టుకొని ఆ అమ్మాయిని ఒప్పించుకొని నేను పెళ్లి చేసుకుంటానని కూడా చాలా క్లియర్గా చెప్పాడు. తర్వాత ఇక ఎక్స్ హౌస్ మేట్స్ వచ్చిన తర్వాత ఒక్కొక్కడు ప్రతి వాళ్ళు group game group game group game అని ఆ గ్రూప్కి హెడ్ నువ్వే, ఆ హెడ్ నువ్వే, హెడ్ నువ్వే అనడం వల్ల వీడు టోటల్గా డిసప్పాయింట్ అయిపోయాడు. డిసప్పాయింట్ ఆటో ఆడియన్స్ని కూడా అనేసాడు కదా, ప్లీజ్ నాకు ఈ వారం ఓట్ చేయొద్దని వెంటనే అనేసాడు, నేను వెళ్ళిపోతా బయటికి, నేను ఈ ఇది తట్టుకోలేకపోతున్నాను అన్నట్టుగా చెప్పడం నాకు అది కొంచెం చాలా చిరాకుగా అనిపించింది నాకు కూడా. ఎలాగంటే ఒక మంచి కంటెస్టెంట్ని అంత బ్యాడ్ చేయవలసిన అవసరం ఉంది. అయితే ఓకే గ్రూప్ గేమ్ ఆడుతున్నారని అందరికీ తెలుసు, హౌస్లో గ్రూప్ గేమ్ ఆడుతున్నారని ఎవరికి తెలియకుండా లేదు, అందరూ గ్రూప్ గ్రూప్ గేమ్ అలా వాళ్ళ నలుగురు గ్రూప్ గేమ్ ఆడుతున్నారని అందరికీ తెలుసు. కానీ అలాగా ఒక్క నిఖిల్నే దానికి లీడర్గా చూపించడం అక్కడ కొంచెం హట్ అయ్యాడు. వెంటనే మళ్ళీ రియలైజ్ అయ్యాడు నబీల్ చెప్పిన తర్వాత, బస్సు నీ అంతటి నువ్వు ఆడు, నాలుగు సార్లు మెగా చీఫ్ అయ్యావు నువ్వు, మెగా చీఫ్ అవ్వలేదేమో కానీ నీ ఆట ఏంటో మాకు తెలుసు, గట్టిగా నిలబడు అన్నప్పుడు మళ్ళీ వెంటనే వచ్చి ఆ కెమెరా ముందుకి ఆడియన్స్ ఇందాక లేదో ప్రెస్టేషన్ అనేసాను, మీరు నన్ను సపోర్ట్ చేయండి, కప్పించుకొని మీ దగ్గరికి వస్తాను అనడం, ఇవన్నీ కూడా దొరికిపోతున్నాడు నిఖిల్. ఎందుకు అలా ప్రెస్టేట్ అవుతున్నాడు? మంచిగా ఆడేవాడు ఆడనేయండి గట్టిగా. ఇప్పుడు రేస్లో ఉన్నది ఎవరో నిఖిలే, ఇప్పుడు కప్పు రేస్లో ఉన్నది నిఖిల్ గౌతమే, నబీల్ అనేవాడు వీళ్ళిద్దరిని తోసి రావాలి, అర్థమైందా? తోసి రావాలంటే అతనుకున్న యాటిట్యూడ్ యాటిట్యూడ్ వల్ల ఎదరికి రావ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి వీళ్ళ ముగ్గురే రేస్లో ఉన్నారు, ఎవరైనా సరే కప్పు కొట్టే అవకాశం.